అని ఒకటి ఉంది, అది సమస్య.
సార్, అమరావతి భూముల విస్తరణ.
ఇది చాలా పెద్ద సమస్యగా ఉందండి. ఇప్పుడు అమరావతిలో ఇప్పుడు ఉన్న ముప్పై నాలుగు వేల ఎకరాలు, అది కాకుండా ప్రభుత్వమే అడవి భూమి కేంద్రం ఇచ్చింది, ఇదంతా కలిసి ఒక యాభై నాలుగు యాభై ఐదు వేల ఎకరాల భూమి వచ్చింది. ఇప్పుడు దాన్నే ఒక ఒక దశలో మొదటిసారి చంద్రబాబు పాలనా కాలంలో అది ఆలస్యమైంది, రెండోసారి జగన్మోహన్ రెడ్డి దానికి మొత్తానికి ఎసరు పెట్టాడు. ఇప్పుడు దాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఆ భూములకు ధరలు ఎలా రావాలి, ఆ భూముల మీద నమ్మకం పెట్టుకొని అప్పులు చేసిన వాళ్ళు, అప్పులు ఇచ్చిన వాళ్ళు, అసలు జీవితాలే దాంతో పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎట్లాగో చంద్రబాబు వచ్చాడు కాబట్టి దాన్ని అభివృద్ధి చేస్తాడు ఎంతో కొంత. కూటమిలో కూడా కేంద్రంలో ఎన్డీఏలో ఉన్నాడు, మోదీ కూడా అప్పు ఇప్పిస్తున్నాడు. ఇవన్నీ అనుకుంటే ఇప్పుడు ఆ భూమిని డెవలప్ చేసి దానికి ధర తెప్పించడం కంటే కొత్తగా ఇంకొక ముప్పై వేల ఎకరాలు ముప్పై ఐదు వేల ఎకరాలు తీసుకుంటామని పెద్ద జాబితా ప్రకటించారు. అంటే ఇప్పుడు రేట్ అనేది ఇప్పుడు అంటే మళ్ళీ ఒక ఇన్స్ దీంతో ఒక ఇది పరిస్థితి వస్తుంది కదా. ఇదిగోండి, మొత్తం పదకొండు గ్రామాల్లో పద్దెనిమిది వేల ఎనభై హెక్టార్లు, సుమారు నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్భై ఎకరాలు.
నలభై నాలుగు వేల ఆరు వందలు.
తుళ్ళూరు మండలం హరిశ్చంద్రాపురంలో గ్రామంలో ఉన్న మొత్తం భూమి రెండు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు, వడ్డమాన్లో మొత్తం పంతొమ్మిది వందల ఎకరాలు, పెదపరిమిలో ఆరు వేల ఐదు వందల ఎకరాలు, ఇట్లా ఇంకా ఉన్నాయి చిన్న చిన్న వివరాలు. సో ఇన్ని వేల ఎకరాలు తీసుకోవటం అంటే ఈ తీసుకునే ప్రక్రియ ఎలా జరుగుతుంది అనేది ఒకటైతే, దీనివల్ల ఇప్పుడు ఇచ్చిన భూములు వాటి ప్లాట్లు వాటి రేట్లు అదేమవుతుందని ఒక ప్రశ్న.
అవును.
మీరు నిన్న చూసుంటారు, ఇప్పుడు చాలా ఆసక్తికరంగా ఆంధ్రప్రదేశ్లో ప్యాలెస్ వార్ జరుగుతుంది. ప్యాలెస్ వార్ ఈరోజు సాక్షిలో చంద్రబాబు ఆయన ప్యాలెస్లు ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఇక్కడ ఏది జూబ్లీ హిల్స్ ప్యాలెస్, అక్కడ ఆ ప్యాలెస్, ఇంకేదో ఫామ్ హౌస్ అని వాళ్ళు బొమ్మలు వేశారు. సరే, జగన్మోహన్ రెడ్డి అంతకుముందు అది ఇక్కడ ఉంటుంది Lotus Pond palace, Tadepalli palace, Bengaluru palace, వీటన్నిటి గురించి వాళ్ళు వేస్తుండేవాళ్ళు.
Lotus pond.
కానీ నేను అదే అది ఆ యుద్ధం చేయనండి, ఎందుకంటే వాళ్ళు ప్యాలెస్లలో ఉంటారు, అందులో పెద్ద పెద్ద భవనాలు, అందులో సందేహం ఏం లేదు. కానీ ఈ క్రమంలో చంద్రబాబు కొన్నటువంటి భూమికి గజానికి ఐదు వేల రూపాయలే పడింది అని ఒక పెద్ద లెక్క సాక్షి పత్రిక ఇస్తుంది. అంటే చంద్రబాబు కొన్న భూమి దాన్ని గజానికి ఎంత పడింది అనేది వాళ్ళు చెప్పి, మరి గజం ఐదు వేలు అయితే ఇక్కడ ఇంత డబ్బులు వస్తాయని వాళ్ళది, మీ హయాంలో మొత్తం మూలపడింది కదా అని వీళ్ళు. ఇంకొక మాట కూడా, ఈ నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకు తీసుకుంటున్నారు అంటే కనుక ప్రపంచ బ్యాంకు కూడా మేము ఇంత సహాయం చేసి అప్పు ఇచ్చి ఇవన్నీ చేసినందుకు మాకు కావాలి కదా, మాకు కూడా కొన్ని ప్రపంచ స్థాయి పథకాలకో లేకపోతే మాకు నచ్చిన వాటికో కొంత కావాలి కాబట్టి ఈ భూమిలో కొంత భాగం ప్రపంచ బ్యాంకు కోణంలో కూడా చంద్రబాబు ప్రభుత్వం తీసుకుంటూ ఉంది అని నలభై నాలుగు ఎకరాలు. ఈ ప్రక్రియ ఏమవుతుంది? ఇంకా మూడోది వర్మ, ఈరోజే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ హైవేలు ఇవన్నీ బాగా డెవలప్ చేస్తుంటాడు కదా, పది లక్షల కోట్లు కేటాయిస్తున్నాం హైవేలకు అని చెప్పారు.
సార్
అమరావతి చుట్టూ ఒకటి రెండు రింగ్ రోడ్లు, ఆర్ఆర్లు, వీటి కోసం కూడా మళ్ళీ కొన్ని వే వందల ఎకరాల భూమి కావాలి.
అవును.
సో చంద్రబాబు ఇప్పుడు ఈ భూమి తీసుకోవడంలో ప్రపంచ బ్యాంక్ అవసరాలు, రెండవది కొత్తగా వేసే రోడ్లు, వీటన్నిటి కోసం ఇవేమవుతాయి? ఊళ్ళకు ఊళ్ళు మారిపోతే అంటే ఉన్నది సెటిల్ కాకుండా ఉన్నదానికి సంబంధించిన ధర కొంత ఒక కొలికి వచ్చిన తర్వాత ఎక్స్ట్రా మొన్న మనం మాట్లాడాం, ఉపనగరాలు శాటిలైట్ సిటీస్ అనేవి డెవలప్ చేయడం మీరు హైదరాబాద్కు, చెన్నైకి, బెంగళూరుకు, ముంబైకి శాటిలైట్ సిటీస్ చాలా ఉంటాయి.
అవును.
ఇప్పుడు కొత్తగా ఆ కాన్సెప్ట్ కూడా వచ్చింది. కానీ ఇక్కడ అసలు మెయిన్ సిటీయే పూర్తిగా డెవలప్ కాకుండా మరిన్ని నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటే కనుక మళ్ళీ ఇదే సాగిపోతుంది కదా, ఇది మళ్ళీ ఒక ఏడాదో రెండేళ్ళు పడుతుంది కదా. ఇది ఇది ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. అసలు చంద్రబాబు ప్రభుత్వం మీద ఒక పెద్ద విమర్శ ఉంది. నిన్నే సిపిఎం శ్రీనివాసరావు విమర్శిస్తున్నాడు. అక్కడ నక్కపల్లి దగ్గర ఆరు వేల ఎకరాలు తీసుకుంటున్నారు మిట్టల్ ఫ్యాక్టరీ కోసం.
Mittal factory, steel plant.
ఇంకా నెల్లూరు జిల్లాలో తీసుకుంటున్నారు. ఇప్పటికీ లక్ష యాభై వేల ఎకరాలు కార్పొరేట్ల దగ్గర ఉన్నాయి. లక్ష యాభై వేల ఎకరాలు లక్ష యాభై వేల ఎకరాల్లో ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, ప్రజలకు ఎంత మేలు జరిగింది? ఈ చర్చ ఏం చేయకుండా ఇంకా కొత్తగా భూమి తీసుకోండి, భూమి తీసుకోండి, భూమి తీసుకోండి అంటే ఏమవుతుంది అని. ఇప్పుడు అమరావతికి కూడా ఉన్న అమరావతిని అభివృద్ధి చేయడం మీరు ఉదయం కూడా చర్చించినట్టున్నారు. ఉన్న అమరావతిని అభివృద్ధి చేయడానికి ఒక కనీస ప్రణాళిక వేసుకొని దశల వారీగా అభివృద్ధి చేయకపోవడం గతంలో జరిగిన పొరపాటు. నేను ఏ రోజు అమరావతిని, నాకు కూడా నిజానికి అక్కడ కొద్దిపాటి ఒక ఎప్పుడు ఎనభై నాలుగులో ఇంకా ఈ రాజధానులు ఈ సంబంధించి తీసుకున్న ఒక చిన్న ప్లాట్ ఉంది నాకు కూడా.
అవును.
సో అందుకని చాలామందికి ఉండేది, మా ప్రజాశక్తి వాళ్ళమంతా అప్పుడు ఏదో తీసుకున్నాం, మామూలు చాలా తక్కువగా ఉండేది.
అది డెవలప్ అయిందా సార్ ఇప్పుడు ఆ ఏరియా?
ఇప్పటికే ఏమో అవ్వలేదు, అప్పటి అప్పటిది లేండి అది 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 కూడా కొండవీటి వాగు దగ్గర ఉంటుంది. నా పాయింట్ ఏమంటే అమరావతి మీద ఫోకస్డ్ డెవలప్మెంట్ పెట్టకుండా మళ్ళీ చాలా భూమి తీసుకుంటాము, మళ్ళీ చాలా జరుగుతుంది, కార్పొరేట్లు ఇప్పుడు తీసుకున్న అనేక మంది మొదలు పెట్టలేదు. కేంద్ర ప్రభుత్వ సంస్థలు వాళ్ళు వచ్చి ఎందుకు మొదలు పెట్టలేదు?
అవును.
ఇప్పుడు ప్రధానమంత్రిని పిలవాలని దాని చుట్టూ తిరుగుతున్నారు. మూడవది, అసలు ఆ ధరలు వాటికి సంబంధించి నియంత్రణ చేసి అభివృద్ధి చేయడానికి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా ఉపాధి కల్పనకు సంబంధించి? కాబట్టి నేను అంటుంది అమరావతికి ఒక ప్లాన్ బి ఏదో కావాలి.
బాబు ప్లాన్ బాబే, ప్లాన్ బాబే, ప్లాన్ ఏ అమరావతి అనుకున్నాము, అది ఒక దశలో అయిపోయింది, అది జరగలేదు. ఇప్పటికైనా ప్లాన్ బి అన్నది తప్పకుండా, అది వాస్తవికంగా ప్లాన్ బి అంటే ఎప్పుడు ఏముంటుంది, పెద్ద ప్లాన్ దెబ్బతింటే కనీస ప్లాన్ అని, ప్లాన్ బి అనేది దాన్నే కదా.
అవును
సో ఈ ప్లాన్ బి లేకుండా మళ్ళీ వేల వేల ఎకరాలు తీసుకోవడమే అయితే కనుక కథ మళ్ళీ మొదటికే వస్తుంది. మళ్ళీ భూసేకరణ, దీనికి రైతులు వీళ్ళకి ఎంత రేట్ ఇస్తారు, వాళ్ళకి ప్లాట్లు ఎప్పుడు వాళ్ళకి ప్లాట్లు ఎప్పుడు ఇస్తారు, అవి ఎప్పుడు సెటిల్ చేస్తారు?
అవును
నేను చాలా వాస్తవం, నన్ను తిట్టేవాళ్ళు తిట్టుకోండి సార్, ఎప్పుడు తిట్టేవాళ్ళు తిడుతుంటారు, నేను తిట్టేవాళ్ళ గురించి పెద్ద పట్టించుకోలేం. కానీ అక్కడ భూములు పెట్టిన వాళ్ళు, పెట్టుబడులు పెట్టిన వాళ్ళు, కుటుంబాలు తలకిందులైన వాళ్ళు, వీళ్ళందరూ ఎవరో ఇతరుల వల్ల అవలేదు, గత ప్రస్తుత ప్రభుత్వాధినేతలు చేసిన పనులు వాళ్ళే అయ్యారు. ఇప్పటికైనా మోదీ గారు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూర్చొని ఒక రియలిస్టిక్ ప్లాన్ తయారు చేస్తే తప్ప భూమి తీసుకోవడానికి ఏముంది సార్, మనం తప్పనిసరిగా కాస్త ఎక్కువగా తక్కువగా భూములు ఇస్తారు ప్రజలు, అది అది సమస్య కానే కాదు.
సార్ అవును
ఇంకోటి, అక్కడ ఇచ్చిన ఇళ్ల స్థలాలని జగన్ ఒకసారి ఇచ్చారు, వాటిని ఏదో ఇప్పుడు మార్చారు అంటున్నారు, ఏం జరుగుతుందో తెలీదు. కాబట్టి ఈ లెక్క అయితే కనుక ఇది ఒక అమ అమరావతే కాదు నేను చెప్పదలుచుకుంది.
సార్
లక్ష నలభై తొమ్మిది లక్ష ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఎకరాలు మనం కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చాం. దీనివల్ల ఇంత వ్యవసాయ భూమి కనుక వ్యవసాయ సాగుకు యోగ్యం కాకుండా వాళ్ళెవరు కంపెనీలు కట్టరు, వాళ్ళు ఏం ఫ్యాక్టరీలు పెట్టరు, ఇరవై శాతమో ఎంతో వాడుతున్నారు దాంట్లో. కాబట్టి ఇప్పుడు అమరావతిలో ఏం జరగబోతుంది, నేను ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, టోల్స్ విధించాలి, సెల్ఫ్ సస్టైనింగ్ స్వయం పోషకంగా ఉండాలంటే అక్కడ కొన్ని వసూ ఎలా మీరు వసూలు చేసి రాబడతారో చూడండి అని ప్రపంచ బ్యాంకు షరతు పెడుతుంది. ఇంకొకటి కూడా వర్మ, ప్రపంచ బ్యాంకు బృందం కూడా అక్కడ పర్యటించి రైతుల అభిప్రాయాలు తీసుకుంది. వీలైనంత వరకు ప్రభుత్వాలు అధికారులు జాగ్రత్త పడి వాళ్ళకు అనుకూల అభిప్రాయాలు అవి అంతవరకు చెప్పినప్పటికీ కూడా ఈ నీటి ముంపు సమస్య ఒకటి ఇం తక్షణమే ఏం చేస్తారు దశల వారీగా. కాబట్టి నా పాయింట్ ఏమంటే స్టేజ్ బై స్టేజ్ ఒక ప్లాన్ కావాలి, ప్రజలు కోరుకుంటున్నారు ఈ తక్షణం.
ఓకే అవును
అంటే మూమెంట్, we need moment, కదలిక కావాలి, కళ్ళ ముందు కనపడాలి.
సార్
ఇదిగో మళ్ళీ ఇదిగో ఇదిగో అంటే అంతే అయిపోతుంది. చూస్తుండగానే సమయం అయిపోతుందండి, పెద్ద సమస్య కాదు అది, అయిపోయింది, చూస్తుండగానే అయిపోతుంది.
అవును అవును అప్పుడే వన్ ఇయర్ అయిపోయింది వీళ్ళు వచ్చి దగ్గర దగ్గర.
యా,
సార్ సార్ వైసీపీ దారి అదేనా?
ఇది కూడా అంతే.